Akkineni Akhil తన తదుపరి చిత్రం లెనిన్ కోసం శ్రమిస్తున్నారు. జూన్లో క్లైమాక్స్ షూట్ లో పాటు స్పెషల్ స్టంట్ సాంగ్ షూట్ జరగనున్నాయి. అక్కినేని యంగ్ హీరో అఖిల్ దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరి ఆధ్వర్యంలో లెనిన్ సినిమాతో రాణించేందుకు సిద్ధమవుతున్నారు. రాయలసీమ నేపథ్యంలో చిత్తూరు యాసలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో అఖిల్ పాత్ర దమ్ముగా ఉంటుందని టాక్. జూన్ మొదటి వారంలో ప్రత్యేక సెట్లో క్లైమాక్స్ షూట్ చేయనున్నారు. ఈ సీక్వెన్స్ లో స్పెషల్ స్టంట్స్ ప్లాన్ చేశారు. అలాగే అఖిల్ పై ఓ స్పెషల్ సాంగ్ ను కూడా షూట్ చేస్తారు. దీనికోసం ప్రత్యేక సెట్స్ నిర్మిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రం దసరా సమయంలో రిలీజ్ కానుందని సమాచారం. అఖిల్ కెరీర్ లో ఈ సినిమా కీలకం కానుందని, భారీ హిట్ కొట్టే అవకాశం ఉందని అభిమానులు ఆశిస్తున్నారు. Tollywood నిర్మాత దిల్ రాజు దిల్ రాజు డ్రీమ్స్ తో కొత్త టాలెంట్స్ ను ప్రోత్సహించేందుకు ముందుకొచ్చారు. సినిమా రంగంలోకి కొత్త వారికి అవకాశాలు కల్పించే ఈ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాలు చూద్దాం. Tollywood స్టార్ నిర్మాత దిల్ రాజు కొత్త టాలెంట్ ను ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ద్వారా అనేక మంది కొత్త వారికి అవకాశాలు ఇచ్చిన ఆయన దిల్ రాజు డ్రీమ్స్ పేరుతో కొత్త ప్రాజెక్టు ప్రకటించారు. ఈ సంస్థ ద్వారా సినిమా రంగంలో కొత్త టాలెంట్ కు గొప్ప వేదిక కల్పించనున్నారు. ఆసక్తి గల వారు తమ రిజిస్ట్రేషన్ ను వెబ్సైట్ ద్వారా పంపవచ్చని దిల్ రాజు సూచించారు. ఈ ప్రాజెక్టు కొత్త వారికి తమ సత్తా చాటుకునే అవకాశం ఇస్తుందని, సినీ రంగంలో కొత్త ఒరవడిని సృష్టిస్తుందని ఆయన పేర్కొన్నారు. దిల్ రాజు ఈ చర్యకు సినీ పరిశ్రమ నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఎంతమంది కొత్త టాలెంట్ బయటకు వస్తారో చూడాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా మూడో సాంగ్ రిలీజ్ అయింది. కీరవాణి ట్యూన్, రాంబాబు గోసల లిరిక్స్ తో ఈ పాట ఫ్యాన్స్ కు ఉత్సాహాన్నిస్తోంది. జూన్ 13న పాన్ ఇండియా రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ చిత్రం ప్రమోషన్స్ జోరందుకున్నాయి. Power star Pawan Kalyan long awaited చిత్రం హరిహర వీరమల్లు నుంచి మూడో సాంగ్ విడుదలైంది. యోధుడు వీరమల్లు జీవిత కథ ఆధారంగా క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ రూపొందించిన ఈ సినిమా జూన్ 13న పాన్ ఇండియా భాషల్లో విడుదల కానుంది. ఏఎం రత్నం నిర్మాణంలో తెరకెక్కిన ఈ చిత్రం ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. కీరవాణి సమకూర్చిన ట్యూన్, రాంబాబు గోసల సాహిత్యంతో ఈ సాంగ్ అద్భుతంగా ఉంది. ప్లేబ్యాక్ సింగర్స్ ఉత్సాహభరితంగా ఆలపించిన ఈ పాటలో Pawan powerful fight scenes fans కు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. లిరికల్ వీడియోలో విజువల్స్ కూడా అద్భుతంగా కనిపిస్తున్నాయి. రెండు సాధారణ పాటల తర్వాత ఈ శక్తివంతమైన సాంగ్ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంటోంది. సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి.
శంఖారావమల్లె కింకరించు ఆగ్రహం వైరమైన శౌర్యమై.